DJ Srivardhan mixes from Chimakurthi.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండని మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, Y.C.P. జెండన ఎగరేస్తాం.
ముందుకెళ్తున్నారమ్మా, బాగా వెళ్తున్నారా? 14 నెలలైంది కదా, బాగా ముందుకెళ్తున్నారా? ఏమయ్యా బాగా ముందుకెళ్తున్నారా? ఇది కదా మనం చెప్పామా? ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు. ఇది సంపద సృష్టిస్తున్నాడు, నీకు తెలియదా? సంపద సృష్టి అది. మరి ఇద్దరికి నిరుద్యోగ భృతి వస్తుంది, 3-3 వేలు ఇస్తున్నాడా? గట్టి చెప్పు. రావట్లేదంటే మొదటి సంవత్సరం 24-25 సంవత్సరానికి నీకు 3,000 చొప్పున 12 3 36,000 ఇవ్వాలి చంద్రబాబు నాయుడు. లెక్క పెట్టుకో. ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని నెలలు అయింది? 4 నెలలు అయింది. ఈ 4 నెలలకి 4 3 12,000. ఎంత వచ్చింది ఇప్పుడు? ఇది 12,000, అదొక 36. ఎంత వచ్చింది? ఎంత రావాలి? 48,000 చంద్రబాబు నాయుడు గారు నీకు బాకీ. అవునా? లెక్క కరెక్టే చెప్పానా? వేలు. ఆడబిడ్డ నిధి వచ్చిందా? 1500 నెలకి ఇస్తాను, డబ్బులు పడ్డాయా? అది రాలేదు. ఇంకా ఆ రకంగా బస్సు ఎక్కి తిరుగుతున్నావా? గట్టిగా అడగాలి. అదే లోకేష్ బాబు చెప్పాడు మా వాగ్దానం చేసే ఉపన్యాసంలో, ఆ అవసరం మా కాలర్ పట్టుకోండి అన్నాడు. మన కాలర్ గీలర్ పెట్టుకుంటే మన సంస్కారం లేదు, కానీ మనం మర్యాదగానే అడుగుదాం. ఓట్లు ఎంచుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమం ఇస్తాను కదా, ఎక్కడుంది సంక్షేమం? ఉద్యోగం వచ్చేదాకా 3,000 రూపాయలు నెలకి ఇస్తానన్నటువంటి హామీ ఎవరికైనా వచ్చాయమ్మా? మీ పిల్లలు ఎవరికైనా 3,000 రూపాయలు వచ్చారా? నిరుద్యోగ భృతికి ఎవరైనా వస్తుందా? ఎవరికి రా.